పరమ పూజ్య సద్గురు శివానందమూర్తి గారు ఒక మాట తరచూ చెప్తూ ఉంటారు, దేశభక్తి లేని దైవభక్తి, దైవభక్తి లేని దేశభక్తి నిరుపయోగము అని.
ఆ విగ్రహం కూడా కవర్ అవుతుంది.
అంటే ఒక మనిషికి దేశభక్తి దైవభక్తి రెండూ ఉండాల్సిందే.
కరెక్టే, స్టార్ట్ చేస్తాం. అలాగే
ఎందువలన దేశం బలంగా ఉండాలి అంటే మనం బ్రహ్మతేజాన్ని దారిపోయాలి.
దగ్గర నుంచి పెట్టండి.
దేశం బలంగా ఉంటేనే మన పూజలు, మన వ్రతాలు, మన పుణ్యకార్యాలు మనం చేసుకోగలుగుతాం.
మిగతా వాళ్ళు కూడా ఎలా వచ్చారమ్మా? ఇలా వచ్చాను, వెనక్కి వచ్చాను, జనం కనిపిస్తారు.
ఒకదాని వలన మరొకటి బలోపేతం అవ్వాలి. మనం ఒకరోజు స్నానం చేసి నాలుగు గోడల మధ్యలోనే ఉండి బయటకు రాకపోయినా కూడా మళ్ళీ మరుసటి రోజు చర్మానికి ఎంతో కొంత మట్టి అంటే తిరుగుతుంది, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా. ప్రతిరోజు మనం స్నానం చేస్తూ ఉంటాం కదా. మనకి ప్రపంచంలో వేరే ఎవరికీ లేనన్ని పండుగలు మనకు ఉన్నాయి ఏడాది పొడుగునా. ఇన్ని పండుగలు ఉన్నప్పుడు మన ధర్మం, మన మతం ప్రపంచం మొత్తం మీద పటిష్టంగా ఉండాలి. ఎందువలన? ఎందుకంటే జరగవలసిన కార్యాలు, జరగకూడని కార్యాలు ఎప్పుడు కూడా లోకంలో జరుగుతూ ఉండడం అతి సహజం. జరగకూడనివి జరుగుతూ ఉన్న వాటి వల్ల వచ్చేటువంటి వాటికి పరిహారం మన యొక్క కర్తవ్యం. ఇవి నిర్వహించుకుంటూ పోవాలి అంటే అడుగు అడుగున ప్రతి సందర్భానికి ఏదో ఒక నెపంతో ఒక ఉత్సవం అనేది ఉండాలి. అలాగే మనకి ఏడాది పొడుగునా పండుగలు ఉన్నాయి. రేపు హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి అనగానే కూడా మనం ఎన్నో విషయాలు గుర్తు తెచ్చుకుంటాం. ప్రతి దేవతలోనూ ఉండేటువంటి కొన్ని సామాన్యమైన విశేషాలు, ఉమ్మడిగా ఉన్నటువంటి విశేషాలు, అవే విశేషాలని ఏ పండగ ఏ దైవానికి సంబంధించినటువంటి విశేషం వస్తుందో దాన్ని ఆ పరంగా మనం చెప్పుకుంటాం. చెప్పుకోవడం ద్వారా మనల్ని మనం ఉత్సాహవంతం చేసుకుంటాం. మన కర్తవ్యంలో మనం తిరిగి కొత్త ఉత్సాహంతో మనం ఉండగలుగుతాం. ఆంజనేయ స్వామి వారు అనగానే మనకి సుందరకాండ ఎక్కువ గుర్తెచ్చుకుంటాం. ఆయన కొన్ని చోట్ల అంత బలవంతుడు, ఆయన కొన్ని చోట్ల తగ్గారు, కొన్ని చోట్ల ఆయన నేనేంటనేది నిరూపించారు. అంటే మనం మన పని చేసేటప్పుడు మన యొక్క ప్రధానమైన ఆశయం ఏముండాలంటే పౌరుషాలకి కొన్ని చోట్ల పోవాలి, కొన్ని చోట్ల పౌరుషానికి పోకూడదు. మన పనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మన యొక్క అంతిమ లక్ష్యం, ఈ పని యొక్క అంతిమ లక్ష్యం ఎలా నెరవేరాలి, అలా నెరవేరడం కోసం ఏ వ్యూహం అనుసరించినా తప్పు లేదు అనేది ఆంజనేయ స్వామి వారు సముద్ర మదనంలో చేరుకున్నటువంటి ప్రతి ఘట్టంలో మనకి ఇచ్చినటువంటి సందేశం.
కొంచెం
ఈ రోజున మన హిందూ ధర్మం అనేక సవాళ్ళను ఎదుర్కొంటోంది. ఒకప్పుడు ఇతర జాతులు ఎవరో ఒక మనిషిని దైవంగా చూపించి దైవం పేరు చెప్తే మనిషి లొంగుతాడు, దైవం పేరు చెప్పి జాతిని లొంగ తీసుకోవచ్చు, వ్యక్తిని లొంగ తీసుకోవచ్చు అన్నటువంటి ఒక సిద్ధాంతాన్ని నమ్మి దైవం కాని వాళ్ళని దైవం కింద చూపించి మన వ్యక్తుల్ని వాళ్ళ పరంపరలోకి మార్చి మన శత్రువుల కింద మార్చారు. 47 వరకు మనం డైరెక్ట్గా ఇతర జాతులతో సంఘర్షణ చేసాం. ఈరోజు వాళ్ళ మానసిక బిడ్డలుగా మారిపోయినటువంటి మన వాళ్ళతోటి మనం సంఘర్షణ పడి మన ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీన్నే శారీరకమైనటువంటి వాటిలో ఆటో ఇమ్యూన్ వ్యాధులు అని అంటారు. తన శరీరంలో పుట్టినటువంటి కణాలే తన రక్షణ కోసం పుట్టినటువంటి కణాలే తన రక్షణ వ్యవస్థను దెబ్బతీసేలాగా ఉండేటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి. ఈ పరిస్థితులను ఎదుర్కోవాలి అన్నా మన కుటుంబం ఉల్లాసంగా ఉండాలి, మన సమాజం ఉల్లాసంగా ఉండాలి, మన ధర్మం, దేశం అన్ని రక్షణగా ఉండాలి అంటే వచ్చే ప్రతి పండగలో ఉండేటువంటి అంతరార్థాన్ని మనం గమనించుకుంటూ మనల్ని మనం సరికొత్త బలాన్ని సంతరించుకుని పోరాట పటిమని నిలుపుకుంటూ నిరంతరం దేశ రక్షణ, ధర్మరక్షణ లక్ష్యంలో ఉండాలి అనేటువంటి సందేశం ప్రతి పండుగలోనూ ఎక్కడొక్కడ కనబడుతుంది. రేపు చేసుకోబోయే ఈ హనుమత్ జయంతిలో కూడా ఉంటుంది. రేపు చేసుకునే హనుమత్ జయంతి కూడా ఒక రకంగా విజయోత్సవం అని చెప్పారు. అది అంటే మరో రకంగా చెప్పాలంటే ఛత్రపతి శివాజీ పుట్టినరోజు కాకుండా ఆయన పట్టాభిషేకోత్సవాన్ని ఏ విధంగా జరుపుకుంటామో ఛత్రపతి శివాజీది పుట్టినరోజున కాకుండా ఆయన పట్టాభిషిక్తుడైనటువంటి రోజు ఆయన జీవితానికి ఎలాంటిదో హనుమంతుని యొక్క విజయోత్సవాన్ని ఆ విధంగా జరుపుకోవడం కూడా మనకి అలాంటిదే. అందువలన మనం ఆంజనేయ స్వామి వారిని దైవికంగా, భౌతికంగా అన్ని విధాల ఆయన యొక్క సందేశాన్ని మనం స్వీకరించి కర్తవ్య నియామకులం అయ్యేలాగా ఆ స్వామివారి ఆశీస్సులు మన సమాజానికి ఉండాలని కోరుకుంటూ జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై.
భారత్ మాతాకి
జై.
అయితే మన దీనిలో పరాశర సంహితలో హనుమంతుల వారి గురించి చెప్తూ మిగిలిన అందరి గురించి వ్యాసుల వారు రాసినప్పుడు ఒక హనుమంతుడి గురించి మాత్రం నేను రాస్తాను, నువ్వేమీ రాయొద్దు అని పరాశర వారు ఆపి మరి హనుమంతుడి గురించి రాయడం జరిగింది. ఆ హనుమంతుడి గురించి రాసినప్పుడు ఆయన సర్వదేవత అంశ. ఆయన పుట్టింది వైశాఖ బహుళ దశమి నాడు. కాకపోతే ఈ పున్నమి ఏదైతే ఉందో చైత్ర పున్నమి, ఈవేళ ఆయన విజయోత్సవం చేసుకోమని రాముల వారు ఆయన ఆజ్ఞాపించారు. ఎంతో మంది రాక్షసులు తర్వాత రాక్షస సంహారానికి ప్రతీకగా ఆయన విజయ దివస్ చేసుకోవడం, విజయోత్సవం చేసుకోవడం.
అక్కడ నిలబడు.
ఆసేతు హిమాచలం, ముఖ్యంగా ఉత్తరాదంతా కూడా రేపటి రోజుని హనుమంతుని యొక్క జయంతి చేసుకుంటారు. కానీ జయంతి కాదు, ఆయన యొక్క విజయోత్సవం. ఈ విషయం కూడా తెలియలేనంత దారుణంగా మనం వేరే గ్రంథాలు చదువుకుంటూ, వేరే పుస్తకాలు చదువుకుంటూ, సైన్స్ అండ్ టెక్నాలజీని ఆరాధిస్తూ మన ధర్మాన్ని మర్చిపోయాం. కాబట్టి ఈ రోజు మన వరకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా అసలు ఈ పున్నమి ఏమిటి, ఈ పున్నమి నాడు ఏం చేస్తున్నారనేది చూస్తే మన ప్రాచీన గ్రంథాన్ని వెరిఫై చేస్తే ఈవేళ చైత్ర పౌర్ణమి నాడు చేయాల్సింది హనుమంతుని విజయోత్సవం. ఈ విజయోత్సవం చేస్తూ దీనిలో భాగంగా దేశం కోసం, ధర్మం కోసం ప్రస్తుతం పరిస్థితుల్లో మన ఇంట్లో మనం ఉత్సవం చేసుకుని మన ఇంట్లో మనం పూజ చేసుకుంటే మనం సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు మన మీద జరుగుతున్న మత విద్వేష దాడుల వల్ల. కాబట్టి మనం సంఘటితం అవ్వాలి, ఉత్సవాలు చేయాలి. ఈ ఉత్సవాలు చేయడంలో భాగంగా నవమి నాడు కళ్యాణం ఇంచుమించుగా ప్రతి ఊళ్ళో జరుగుతుంది, ప్రతి వీధిలో జరుగుతుంది. కాబట్టి ఆ కళ్యాణం జరుగుతున్న ఉత్సవాన్ని చతుర్దశి నాడు సాయంత్రం పెట్టుకుంటే, నేను పూర్ణిమ నాడు మళ్ళీ ఎంతో కొంత దాని పూజ దిగుతూ ఉంటాం. కాబట్టి చతుర్దశి నాడు సాయంత్రం పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి మన పవన్ గారు కట్టించుకున్న, అంటే ఆయన భక్తుల సహాయంతో ఒక గుడి కట్టారు, భక్త అభయాంజనేయ స్వామి గుడి. ఆ గుడి దగ్గర మొదలుపెట్టి చాలా ఈ ర్యాలీ చేయడం జరిగింది. అయితే చాలా తక్కువ సమీకరణంతో, తక్కువ పబ్లిసిటీ, సమయం కూడా తక్కువ సమయం అనుకోవడంతో తక్కువ మంది జన్మ వచ్చారు.
సమయం కూడా తక్కువ,
కానీ వచ్చిన వాళ్ళంతా కూడా చాలా ధర్మం మీద ధర్మనిష్ట ఉన్న వాళ్ళు, చాలా అంటే ఒక్కొక్కళ్ళు అంటే వాళ్ళు చేసే నినాదాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో మేము అలా ఊహించలేదు. ఇది చాలా బాగా జరిగింది. ఇకపైన కూడా ప్రతి చైత్ర మాసం యొక్క శుక్ల చతుర్దశి నాడు సాయంత్రం ఖచ్చితంగా హనుమంతుడి విజయోత్సవం జరుపుకుంటూ మన ప్రాంతంలో విజయోత్సవం ఈ విగ్రహం దగ్గర మొదటి ఈ విగ్రహం దగ్గరికి వచ్చేలాగా, ఇది మన చుట్టుపక్కలకి ఈ కాతేరు బస్తీలో ఈ పెద్ద విగ్రహం ఉంది కాబట్టి ఈ విగ్రహం దగ్గర మొదలు పెడతాం.
అలాగే నిత్యం కూడా జరుగుతుంది.
మిగిలిన అన్నింటిలోనూ నినాదాలు చేసుకుంటూ వచ్చి మళ్ళీ విగ్రహం దగ్గర సమాప్తి చేస్తున్నాం. మనం చేసుకుంటే బాగుంటుంది. ఇది ప్రత్యేకంగా మనం ఒక పిలుపుకి ఒక 100 మంది వచ్చేలా ఉండడం కోసం ఈవేళ మన మీద జరుగుతున్న దాడుల్ని మనం తిప్పికొట్టాలంటే మన అనైక్యత కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ అనైక్యత లేకుండా ఐకమత్యంతో మెలగడం కోసం హనుమంతుడిని, ఎందుకంటే ఆ పరాశరుడు వారు మాట చెప్పారు, హనుమంతుడిని ఒక్కరిని పూజిస్తే సర్వదేవతల్ని పూజించినట్టే, ఇంక ఏ దేవత పూజ చేయక్కర్లేదు. ఎందుకు చెప్పారన్నమాట? ఆయన సర్వదేవత అంశతో పుట్టారు, ఈశ్వరు అనుగ్రహంతో పుట్టారు. సరే, వాయుదేవుడు ఈ దీంతో అలాగే ఊరూరా నీకు స్థానం ఉంటుంది అని బ్రహ్మగారు హనుమంతుడు చెప్పారు. ప్రతి ఊళ్ళోనూ ఆయన విగ్రహం ఉండాలి అని, ప్రతి వీధిలోనూ ఆయన విగ్రహం ఉండాలి. ఎందుకంటే ఆయన విగ్రహం చూస్తే రాక్షసులు పారిపోతారు, మనం దగ్గర అవుతాం. ఈ రకంగా మన మతానికి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మనకు హనుమంతుడు కీలకం. కాబట్టి హనుమంతుడి యొక్క ఉత్సవాన్ని ఖచ్చితంగా జరుపుకోవాలని అనుకోవడం, అందరూ సహకరించడం వేళ ఈ ఉత్సవం చేసుకుంటూ ఇక్కడ దాకా రాగలిగాం. మళ్ళీ మేము ఆ గుడి దాకా ఉత్సవంగా ర్యాలీ చేసుకుంటూ వెళ్తాం. భవిష్యత్తులో కూడా ఇలా ర్యాలీలు చేసుకుంటూ మన ఐకమత్యాన్ని మనం ఇచ్చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హనుమాన్.
హిందువుగా రోడ్డు మీకు వచ్చి కూడా ధైర్యంగా మనం జై శ్రీరామ్ అనలేకపోతున్నాం. అందరూ చక్కగా ఎవరి మతం వాళ్ళు వాళ్ళు చాలా చక్కగా అన్ని చెప్పుకోగలుగుతున్నారు.
దగ్గరికి వెళ్ళకండి,
కానీ మనం మాత్రం ధైర్యంగా ఎదురుకు రాలేం.
దిగండి అంతే.
మన పండగైనా నోరు మూసి కూర్చోవాలి. ప్రతి వాళ్ళు కూడా మీకు అన్ని పండుగలే అన్నారనుకోండి, దానికి కూడా సమాధానం చెప్పడం. కానీ హిందూ అనేవాళ్ళు ప్రకృతిని ఆరాధ్య దైవంగా పూజిస్తారనే విషయం ఎంతమంది తెలుసండి? మనం ఒక జంతువులను పూజిస్తాం, అలాగే మనం పచ్చని ప్రకృతిని పూజిస్తాం, అలాగే ఒక పావుని పూజిస్తాము, ఎలకను కూడా పూజిస్తామండి. ప్రతి దాన్ని పూజించడం అనేది మన ధర్మం. అంటే అందరినీ సమానంగా చూడాలి అనేది మన భావన. దీన్ని అందరూ గ్రహించినట్లయితే అసలు ఈ బాధలు గొడవలు అనేవి ఉండవండి. ఈ వేళ రోజున అందరూ మనం ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చునే పూజ చేస్తున్నాం, కానీ ఈ వేళ రోజున బయటకు వచ్చి చెప్పాల్సి వస్తుంది. దీనికి కారణం ఏంటి? మన పరిస్థితులు మనమే తగ్గించుకోవడం. కాబట్టి హిందువైన ప్రతి ఒక్కళ్ళు కూడా నేను హిందువు, నేను గర్వంగా చెప్పుకునే రోజు రావాలండి. అలా వచ్చిన రోజునే మన హిందూ ధర్మం నిలబడినట్టండి. నమస్కారం అండి. జై భవానీ.
జై భవానీ.
మాతాకి
ఏమండి, ఇదే ఈ మధ్య అందరూ చూడొచ్చు. కానీ ఈ యూట్యూబ్లో వచ్చి మీరేం ఎలా చేస్తారా ఏంటంటే మీరు చికెన్ తింటారా అని చెప్పి కూడా అడుగుతుంది. అలాంటి వాళ్ళు అందరూ చెప్పులు తీసుకుని కొట్టినా కూడా తప్ప అసలు లేదు. అర్థమైందండి? వీడియో అందరూ ఇదే నీకు సంగీతం వచ్చా పడవచ్చు, అది తప్పేం కాదు. కానీ అందరూ కావాలని వచ్చి నువ్వు చికెన్ తింటావా ఇలాంటివన్నీ అడుగుతాను. అలాంటి వాళ్ళందరూ చెప్పులు తీసుకుని కొట్టే రోజు కూడా రావాలి. జై భవానీ!
జై శ్రీరామ్. జై జై జై
హర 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 మహాదేవ!
శంభో శంకర,
హర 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 మహాదేవ!
శంభో శంకర,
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 హర హర మహాదేవ!
శంభో శంకర, శంభో శంకర,
హర హర మహాదేవ! హర హర మహాదేవ!
శంభో శంకర, శంభో శంకర,
హర హర మహాదేవ! హర హర మహాదేవ!
శంభో శంకర.
ముస్లిమ్స్ ఇచ్చిన వార్నింగ్ వార్నింగ్ అన్నీ ఉన్నాయి.
ముస్లిం చంపుతానని వార్నింగ్,
అవన్నీ జరిగినాయి. మళ్ళా
అయినా సరే.
వాడిని మాత్రం బయట ఎవరు చేయలేదు.
కూడా మొత్తం ఏ విధంగా యాక్ట్ చేశారో అందరూ చూసాం కదా మనం.